విచ్చలవిడిగా కాంటాక్ట్ లెన్స్ వాడితే ఇన్ఫెక్షన్ వస్తుంది, అంధకారం రావచ్చు అనమాట. కళ్ళ రంగు మార్చి ఆకర్షణీయంగా మార్చే కాస్మో కాస్మెటిక్ కాంటాక్ట్ లెన్స్ వినియోగం బాగా పెరిగిందనమాట. ఈ ఈ దీనివల్ల ఇన్ఫెక్షన్ ముప్పు తప్పదంటున్నారు వైద్యులు అనమాట. మార్కెట్లో రకరకాలుగా ఈ కాంటాక్ట్ లెన్స్ అందుబాటులోకి వచ్చామంటే ఈ ఆన్లైన్ సైతం లభిస్తున్నాయంటే ఎవరికి వారు వైద్య సూచన లేకుండా సొంతంగా వాడుతున్నారన్నమాట. వీటి వినియోగం జా అజాగ్రత్తగా ఉంటే అందం మాట ఎలా ఉన్నా అసలుకే మోసం వస్తుందని నేత్ర నిపుణులు డాక్టర్ ఎల్వి ప్రసాద్ ఆసుపత్రి child sight institute director doctor Ramesh Kekunnaya తెలుపుతున్నారన్నమాట. వైద్యం సూచన లేకుండా లెన్స్ను విచ్చలవిడిగా వాడకూడదని, కాంటాక్ట్ లెన్స్లో స్నానం చేయకూడదని, కాంటాక్ట్ లెన్స్ తోటి స్నానం చేయడం, స్విమ్మింగ్ పూల్ ఈత కొట్టడం చేయకూడదని చెప్తున్నారన్నమాట. దీనివల్ల నీటిలో ఉండే సూక్ష్మక్రిములు కాంటాక్ట్ లెన్స్ కంటుకుని కళ్ళకి ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఉందని, కొన్నిసార్లు రెటీనా డిటాచ్మెంట్, దృష్టి కోల్పోవడం కూడా ఏర్పరచని చెప్తున్నమాట. ఒకరు వాడే కాంటాక్ట్ లెన్స్ను మరొకరు ఉపయోగించకూడదని, అలా వాడడం వల్ల వారి కంట్లో ఉండే బ్యాక్టీరియా అలర్జీలు ఇతరులకు సోకే ప్రమాదం ఉందని, కాంటాక్ట్ లెన్స్ పెట్టుకుని నిద్రపోవడం వల్ల ఇన్ఫెక్షన్ సోకే ప్రమాదం ఎక్కువగా ఉందని ఉందని చెప్తున్నారు అనమాట. కాంటాక్ట్ లెన్స్ పెట్టుకునే ముందు బాక్స్ నుంచి బయటకు తీసే ముందు చేతులు పరిశుభ్రంగా కడుక్కోవాలని, ఆ చేతులు తడారాక లెన్స్ ధరించాలని చెప్తున్నారు అనమాట. రోజుకు ఎనిమిది నుంచి పది గంటలే కాంటాక్ట్ లెన్స్ను ధరించాలని, అలాగే పెట్టుకుని ఉండడం వల్ల కొన్నిసార్లు దురద, అలర్జీ వచ్చే సమస్యలు వస్తాయని, సాధారణ కాంటాక్ట్ లెన్స్ వారు ఇంటికి రాగానే వాటిని తీసేసి గంట పాటు కంటి అద్దాలు పెట్టుకోవాలని, కళ్ళకు గాలి తగిలేలా చూసుకోవాలని చెప్తున్నారు అనమాట. ఈ లెన్స్ బాక్స్ పరిశుభ్రంగా ఉంచుకోవాలని, ప్రతిరోజు లెన్స్ శుభ్రం చేసుకోవాలని, వైద్యుని సూచించిన మేరకు లెన్స్ కేర్ సొల్యూషన్ ఉపయోగించాలని, కాంటాక్ట్ లెన్స్ రకాన్ని బట్టి వినియోగ తేదీ తర్వాత వాటిని ఉపయోగించకూడదని, మళ్ళీ వైద్య సూచన మేరకే కొత్తవి అమర్చుకోవాలని, లెన్స్ ధరించాకే కంటి అలకం చేసుకోవాలని సూచిస్తున్నమాట. దీనివల్ల అందం మాట అలా ఉంచి ఆకర్షణీయంగా ఉన్న కాస్మెటిక్ కాంటాక్ట్ లెన్స్ మనకు ఎంతో మే మేలు ఉపయోగం ఉంది, దానివల్ల కీడు కూడా ఉంది. అందుకని మనం మంచి మంచివి అవసరానికి అనుకూలంగానే వాడాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Idf అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.